ఖమ్మం వారి ఆధ్వర్యంలో నూట పదకొండు పాటల సుదీర్ఘ గానలహరి సీనియర్ గాయకురాలు తాళ్ళూరి దేవమణి ఆలపించారు. ఈ కార్యక్రమానికి Royal Success International Book of Record India Chief Coordinator Doctor Harika హాజరయ్యారు. తదుపరి మాట్లాడుతూ, ఈరోజు తాళ్ళూరి దేవమణి నూట పదకొండు పాటలు పాడతానని మాకు అప్లికేషన్ ఇవ్వడం జరిగిందన్నారు. ఈరోజు పొద్దున్నే ఖమ్మం భక్తరామదాసు కళాక్షేత్రంకు వచ్చి ఏడు గంటలకు జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ చేశామని, గాయకురాలు తాళ్ళూరి దేవమణి నూట పదకొండు పాటలు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు సక్సెస్ఫుల్గా ఆలపించారని తెలిపారు. ఈరోజు తను Royal Success International Book of twenty one Century రికార్డ్స్లో తన పేరు నమోదు చేసుకున్నారని తెలిపారు. మీకు ఏ రంగంలో ప్రావీణ్యత ఉన్నా మా Royal Success International Book of రికార్డ్స్కి application ఇచ్చి మీ టాలెంట్ను నిరూపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ మరియు పలు ప్రాంతాల గాయని గాయకులు పాల్గొన్నారు.
మీరు ఇంత సపోర్ట్గా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఉన్నారు. పేరు ఎం హారిక అండి, doctor Harika, Royal Success International Book of Record India chief కోఆర్డినేటర్ని. ఈరోజు దేవం గారి ప్రోగ్రాం కోసం రావడం జరిగింది. తను నూట పదకొండు పాటలు నాన్ స్టాప్గా పాడతానని చెప్పేసి మాకు పెట్ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ ఖమ్మంకి వచ్చి ఇక్కడ ఆడిటోరియంలో మార్నింగ్ ఏడింటికి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా తను నూట పదకొండు పాటలు కంటిన్యూస్గా పాడి ఐదున్నర లోపు సక్సెస్ఫుల్లీగా కంప్లీట్ చేసింది. ఈ రోజు మా Royal Success International Book of Records as well as twenty first Century International Book of రికార్డ్స్లో తన పేరుని నమోదు చేసుకుంది. ఇలాంటి టాలెంట్ మా దాంట్లో రావడం మాకు చాలా, we are proud of it and we are very pleasure to have her in our Royal Success International Book of Records, and all the best Devamma గారు. ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది కూడా మా Royal Success and as well as twenty first సెంచరీని approach అవ్వాలి అండ్ మా సపోర్ట్ మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అండ్ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఖమ్మం ప్రజలకు, అలాగే దేవమ్మ గారికి, అలాగే మా తెలంగాణ చీఫ్ కోఆర్డినేటర్ ఎస్నపల్లి నాగేష్ గారికి కూడా I'm so thankful for him. And Nagesh గారిని కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్న ఈ ముప్పై మూడు డిస్టిక్లలో ఎంతమంది అయితే టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారో ఆయనకి మీరు పర్సనల్గా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లో కూడా మీరు చూసుకోవచ్చు. W W dot com Royal Success International Book of Records dot com అని ఉంటుంది. మీరు మా పేర్ల మీద కూడా మీరు చూసుకోవచ్చు. డైరెక్ట్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, అందులోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఈ రాయల్ సక్సెస్లో యాజ్ వెల్ యాజ్ ట్వంటీ ఫస్ట్లో ఫస్ట్ రికార్డ్ సాధించింది లక్ష్మీ ప్రసన్న, ఇప్పుడు రెండోసారి రికార్డ్ సాధించింది దేవమణి గారు. సో వీళ్ళిద్దరూ మా దాంట్లో ఉండడం we are very proud. As a ladies we are very proud of them.
నా పేరు తాళ్ళూరు దేవమణి. మా ఊరు వచ్చి మల్లెలమడుగు గ్రామం, అశ్వాపురం మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. హారిక మేడం గారు, Nagesh sir Royal Success International award నా నాకు రికార్డు నాకు ఇచ్చారు. ఎందుకంటే జానకమ్మ గారి పాటలు నూట పదకొండు పాటలు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ఐదున్నర వరకు పాడాను సార్. దాని వరకు మేడం గారు వాళ్ళు, నాగేష్ సార్ వాళ్ళు ఇదా చేశారు సార్, ఇచ్చారు నాకు. వారందరికీ ధన్యవాదాలు సార్. ఇక్కడ ఉన్న వాళ్ళ ఇక్కడున్న పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు సార్. హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాను.
నా పేరు Isanapalli Nagesh, Royal Success International World Book of రికార్డుకి తెలంగాణ చీఫ్ కోఆర్డినేటర్ని. మా మేడం గారు వచ్చి India chief coordinator Harika madam గారు. వీరి యొక్క ప్రో ప్రోత్సాహంతో, సహకారంతో దేవమణి గారితో నూట పదకొండు జానకమ్మ పాటల రికార్డు చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా మా యొక్క ఇంటర్నేషనల్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో వారు చోటు సంపాదించుకోవడం జరిగింది. అదేవిధంగా అందరి సహాయ సహకారాలతోటి, గాయని గాయకుల సహకారంతో మీ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఎన్నో కష్టాలు నోర్చి కార్యక్రమాన్ని ముగించుకుంది మా దేవమణమ్మ. అదేవిధంగా మన ఖమ్మంలోని ఇదొక ఇది రెండవ రికార్డు. మొదటి రికార్డుగా లక్ష్మీ ప్రసన్న గారు పదమూడు గంటలు చిత్రమ్మ పాటల కార్యక్రమం చేయడం జరిగింది. నూట పదకొండు పాటలు మా దేవమణమ్మ జానకమ్మ పాటలు. ఈ యొక్క కార్యక్రమం అన్నిటికి కూడా కర్త కర్మ క్రియ అనుకుంటే సపోర్టింగ్ ముఖ్యంగా మా హారిక మేడం గారు. వారికి ఖమ్మం జిల్లా తరపున, కళాకారుల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముందు ముందు కూడా మా యొక్క Royal Success International World Book of Record, twenty first Century World Book of రికార్డులో ముందు ముందు మరెన్నో కార్యక్రమాలు ఇలాంటి టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి సహాయ సహకారం అందిస్తామని, ఇంకా ఎంతోమంది కళాకారుల్ని ముందుకు తీసుకెళ్ళి ఇదే విధంగా ఈ యొక్క కళాక్షేత్రాల ద్వారా వారికి గుర్తింపు తీసుకొచ్చి వారికి ఎన్నెన్నో అవార్డులు, అదేవిధంగా రికార్డులు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని మా రాయల్ సక్సెస్ తరపున, మా మేడం గారి తరపున అందరికీ విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఎవ్వరు ఏ విధంగా ఎలాంటి టాలెంట్ ఉన్నా కానీ not only only పాటలే కాదు, ఏ కార్య ఏ కళలో కళాకారులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క కళను ప్రోత్సహించి వారికి రికార్డులు ఇవ్వటమే మా యొక్క Royal Success World Book of Record, twenty first century World Book of.